మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా యాక్టివా వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే నా దగ్గర ఉందండి ప్రజెంట్. ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఫస్ట్ వచ్చేసి రీడింగ్ విషయం చూద్దామండి. రీడింగ్ వచ్చేసి ఇరవై ఐదు వేల నూట ఎనభై ఐదు అయితే కిలోమీటర్ తిరిగిందండి. కానీ స్పీడోమీటర్ కేబుల్ అయితే వర్క్ చేయడం లేదండి. స్పీడోమీటర్ అయితే వర్క్ చేయడం లేదు. అయితే మీరు ఈ వెహికల్కి అయితే స్పీడోమీటర్ అయితే కేబుల్ వేయించుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టైర్స్ విషయానికి వద్దామండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఫ్రెండ్స్, ఇంకా మీరు కూడా మన ఛానల్ను ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ యాక్టివా ఇక్కడ ఉంది చూడండి, ఈ మోనో దగ్గర ఇక్కడ వచ్చేసి కొంచెం నొక్కు ఉందండి, అంతేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం లైట్గా నొక్కు అయితే కనబడుతుంది, అంతే friends. Right side left side మాత్రమే కొంచెం నొక్కు ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదండి, ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీరు కూడా ఇంకా మన ఛానల్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే నేను అనేది ప్రతి వీడియో అనేది ప్రతి వెహికల్ అనేది అప్డేట్ అనేది వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇస్తాను. వెంటనే జాయిన్ అవ్వండి. అప్డేట్ అనేది ముందుగానే తెలుసుకోవాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. యాక్టివా స్కూటీ కావాలని చాలామంది అడుగుతున్నారండి. చాలా రోజుల తర్వాత మన దగ్గర అయితే యాక్టివా స్కూటీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. మంచి కండిషన్లో వెహికల్, ఎటువంటి ప్రాబ్లం లేని వెహికల్ అండి. మళ్ళీ మళ్ళీ దొరకదండి ఇలాంటి వెహికల్ అనేది. మీరు మిస్ కాకుండా వెహికల్ కావాలంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ చూసుకొని తీసుకోవచ్చండి.
అన్ని రకాలుగా పర్ఫెక్ట్ ఉన్నాయండి వెహికల్కి అనేది. మంచి కలర్ అండి. ఈ కలర్కి రీసేల్ ఎక్కువ ఉందండి. యాక్టివాలో బ్లూ కలర్ వెహికల్కి రీసేల్ ఎక్కువ ఉందండి. ఈ వెహికల్ నేనైతే ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నానండి. ఒక వెయ్యి అయితే డిస్కౌంట్ అనేది పోతుందండి ఈ వెహికల్కి. వెయ్యి రూపాయలు డిస్కౌంట్ పోతే ఫైనల్గా వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే ఫిక్స్ రేట్ పడుతుందండి. దీంట్లో ఎటువంటి మార్జిన్ అయితే ఉండదండి. ఎందుకంటే మంచి కండిషన్లో వెహికల్, ఇంజన్ పర్ఫెక్ట్గా ఉందండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఎటువంటి ఇంజన్లో సౌండ్ అనేది లేదండి. ఎటువంటి స్క్రాచెస్ లేకుండా బండి అంటే చాలా అంటే చాలా స్మూత్ రన్నింగ్లో ఉందండి. మీరు ఎక్కువ వ్యూస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదండి. మీరు లైక్ ఇస్తే నేను మా ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అందుకోసమే ప్రతి ఒక్కరిని అనేది లైక్ ఇవ్వమని చెప్తున్నాను. లైక్ ఇచ్చిన తర్వాత మీరు కామెంట్ చేయండి, ఎన్నో లైక్ అనేది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరిని అదే అడుగుతున్నాను అండి. దయచేసి మీరు మర్చిపోకుండా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుందండి మీరు ఇచ్చే లైక్. చూడండి ఫ్రెండ్స్, స్కూటీ కావాలని చాలా మంది అడుగుతున్నారు. ఇంకా ఎక్కువ మన ఛానల్లో ఎక్కువ వెహికల్స్ వచ్చేదంటే స్కూటీలే వస్తున్నాయండి ఎక్కువ. ఇంకా ఎందుకంటే రీసెంట్గా వచ్చేసి యూనికాన్ వెహికల్స్, యూనికాన్ అయిపోయింది, ఇంకా ప్యాషన్ ప్రో అయిపోయింది, సుజుకి జిక్సర్ అయిపోయింది, హోండా సైన్ కూడా నిన్న ఈవినింగ్ వెళ్ళిపోయిందండి. ఒకే రోజులోనే ఫోర్ వెహికల్స్ అనేది సేల్ అయిపోయాయి. మీరు వెంటనే ఈ వెహికల్ కూడా వెళ్ళిపోతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది స్కూటీ కోసం అడుగుతున్నారండి. చాలామంది స్కూటీ కావాలని అడుగుతున్నారు. నాకు తెలిసి ఈరోజు కూడా సేల్ అయిపోతుందేమో అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు ఆలోచించవద్దండి. లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా లేదు మేము రాలేమన్నా, మీ మీద ఈ వెహికల్ మొత్తం చూపించా కదన్నా, ఇంజన్ వరకు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది అంటే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి మైనస్ పాయింట్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది ఒకటే అండి, అంతే తప్ప ఇంకేం ప్రాబ్లం లేదండి. బండి అన్ని అంతా పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజన్ స్మూత్గా ఉంది, కండిషన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంది, నీట్గా ఉంది. Activa three G అండి. కండిషన్ పరంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉందండి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవైలబుల్ లేదండి. ఓనర్ అయితే ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పారు. అందువల్లనైతే ట్రాన్స్ఫర్ అవైలబుల్ లేదు. కడపలో అండి location. Okay, vehicle R C owner కూడా కడపే అండి, లోకల్లోనే. అందువల్ల అనేసి ట్రాన్స్ఫర్ అయితే అవైలబుల్లో లేదు. మీరు ఇంకా ఆలోచించవద్దండి, వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ మధ్య రీసెంట్గా జిక్సర్ కూడా వెళ్ళిపోయింది, టీవీ ఫోర్ట్ వెళ్ళిపోయింది ట్రాన్స్పోర్టు. ఇంకా ఇది కూడా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాను. Okay, bye friends. Next video వచ్చేసి గ్లామర్ రెండు వేల ఇరవై మోడల్ అయితే మీకు అందుబాటులో తెస్తాను. తప్పకుండా వీడియో అనేది తప్పకుండా మిస్ కాకుండా చూడండి. Okay, bye friends.